అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని 32వ భాగాన్ని వినేద్దామండి. మావయ్య పిలవడంతో గౌతమ్ రూమ్కి వెళ్ళాడు. అప్పటికే అక్కడ సుబ్రహ్మణ్యంతో పాటు సతీష్ కూడా ఉన్నాడు. ఏంటి మావయ్య, ఏదో అర్జెంటుగా రమ్మన్నారంట అని అడిగాడు గౌతమ్. ఏం లేదురా, ఆదిత్య గురించి మాట్లాడదామని పిలిచాను అన్నాడు సుబ్రహ్మణ్యం సీరియస్గా. వాడికేమైంది, బాగానే ఉన్నాడుగా అన్నాడు సతీష్ అర్థం కాక. బాగానే ఉన్నాడో లేక బాగానే ఉన్నట్లు నటిస్తున్నాడో అదే అర్థం కావట్లేదురా. ఈ మధ్య వాడి బిహేవియర్లో చాలా తేడా కనిపిస్తోంది. ఇదివరకట్లా ఇంట్లో సత్యతో చనువుగా ఉండడం లేదు. పైగా స్నేహితురాలు అంటూ ఎవరో వేరే అమ్మాయిని తీసుకొచ్చాడు. పోనీ ఆడపిల్లకి ఆశ్రయం ఇచ్చాడు తప్పులేదులే అనుకుంటే అందరి ముందు ఆ పిల్ల చెయ్యి పట్టుకొని లాక్కెళ్ళిపోతుంటే పక్కనే పెళ్ళా ఉంది అన్న జ్ఞానం కూడా లేకుండా ఒక బొమ్మలా ఆమె వెనకే వెళ్ళిపోయాడు. చుట్టూ ఉన్నవాళ్ళు అలా అనుమానంగా చూస్తుంటే నాకు తల కొట్టేసినట్టు అనిపించింది అన్నాడు సుబ్రహ్మణ్యం బాధగా. అంకుల్, మీరన్నట్లు వాడి బిహేవియర్ గురించి తెలియదు కానీ ఆ అమ్మాయి విషయం మాత్రం ఎందుకో నాకు కూడా తేడాగానే అనిపించింది. దాని గురించి అయితే మనం ఖచ్చితంగా ఆలోచించాలి అన్నాడు సతీష్ సీరియస్గా. అవును బావా, ఈ మధ్య సత్య కూడా నిత్యం ఏదో ఆలోచిస్తున్నట్టు పరధ్యానంగా ఉంటుంది అన్నాడు గౌతమ్ ఆలోచిస్తున్నట్టు. అవన్నీ కాదంకుల్, ఫైనల్గా మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అన్నాడు సతీష్ సూటిగా. సత్య ఆదిత్య ఇద్దరూ కలిసి ఏదో గూడు పుటానీ చేస్తున్నారు. ఏదో పెద్ద రహస్యం మనకి తెలియకుండా దాస్తున్నారు. అదేంటో తెలుసుకుని వాళ్ళ కాపురాన్ని మనం చక్కదిద్దాలి. అంతేకాకుండా వాళ్ళ మధ్యకి వచ్చిన ఆ కొత్త పిల్లని వీలైనంత త్వరగా వాళ్ళ జీవితం నుంచి బయటికి పంపించాలి అన్నాడు సుబ్రహ్మణ్యం సీరియస్గా చూస్తూ. సరే అంకుల్, మీరు చెప్పినట్టు ఇక నుంచి మేం కూడా వాళ్ళని బాగా అబ్జర్వ్ చేస్తాం. అలాగే మీరు కూడా వాళ్ళపై ఒక కన్నేసి ఉంచండి. ఇంకా వాళ్ళ సంగతి ఆ పిల్ల సంగతి మేం చూసుకుంటాం అన్నాడు సతీష్. నా కొడుకు కోడలు జీవితం చక్కదిద్దడం కంటే నాకు ఈ వయసులో వేరే పనే ఉంది. ఇక నుంచి ఒక్కన్ను కాదు రెండు కళ్ళు వాళ్లపైనే వేసుంచుతాను అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు సుబ్రహ్మణ్యం. గౌతమ్ మరియు సతీష్ కూడా భోజనం చేయడానికి వెళ్ళిపోయారు.
కాసేపటికి భోజనాలు ముగించి బంధువులంతా ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. సుబ్రహ్మణ్యం గారు కూడా వియంకుల వారితో చెప్పి కుటుంబ సమేతంగా ఇంటికి బయలుదేరారు. గౌతమ్ మాత్రం కిచెన్లో కాఫీ పెట్టుకుంటున్న సంగీత దగ్గరికి వెళ్ళాడు. ఏంటి బాస్, మీరింకా వెళ్ళలేదా అని అడిగింది సంగీత చిరునవ్వుతో. ఏంటి వెళ్ళేది, భోజనాలయ్యాక బయటికి వెళదాం అన్నావు కదా, అందుకే వెయిట్ చేస్తున్నా అన్నాడు గౌతమ్. ఓహో అవును కదా, ఒక్క నిమిషం అన్నయ్యకి చెప్పి వచ్చేస్తాను అంటూ సతీష్ దగ్గరికి వెళ్ళిపోయింది సంగీత. రూమ్లో కూర్చొని ఆలోచించుకుంటున్న సతీష్ చెల్లెల్ని చూసి చిరునవ్వుతో లేచి నిల్చున్నాడు. ఏంట్రా బంగారం, నాతో ఇంకేమైనా చెప్పాలా అని అడిగాడు సతీష్ నవ్వుతూ. అన్నయ్య, అది నేను గౌతమ్తో కలిసి బయటికి వెళ్ళాలనుకుంటున్నాను అంది సంగీత తలదించుకొని. ఆహా, గౌతమ్ని ప్రేమించడానికి, వాడితో రాత్రంతా బైక్పై షికారు చేయడానికి అక్కర్లేని పర్మిషన్ ఎంగేజ్మెంట్ అయ్యాక బయటికి వెళ్ళడానికి కావలసి వచ్చిందా అని అడిగాడు సతీష్ నవ్వుతూ. ఆ మాటతో సంగీత షాక్ అయి చూసింది. నాకంతా తెలుసురా, నా చెల్లెలు ఏం చేసినా కరెక్ట్గానే చేస్తుంది, ఇంకా పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు, నీకెలా నచ్చితే అలా ఎంజాయ్ చెయ్యి అని చెప్పాడు సతీష్ ప్రేమగా. Thank you అన్నయ్య, thank you so much అంటూ పరిగెత్తుకుంటూ కిందికి వెళ్ళిపోయింది సంగీత. అప్పటికే గౌతమ్ కారులో వెయిట్ చేస్తున్నాడు. సంగీత ఆనందంగా గౌతమ్ పక్కన కూర్చుని, మనం ఎక్కడికి వెళుతున్నాం అని ఆత్రంగా అడిగింది. వెళుతున్నాంగా, తినబోతూ రుచెందుకు, నువ్వు జస్ట్ ఈ ఫీల్డ్ ఎంజాయ్ చెయ్యి అంతే అంటూ ఉత్సాహంగా డ్రైవ్ చేశాడు గౌతమ్. ఓ 10 నిమిషాలు ప్రయాణించాక సిటీ బయట ఉన్న 2 అంతస్తుల బిల్డింగ్ ముందు కారాపి కిందికి దిగాడు గౌతమ్. సంగీత కూడా కిందికి దిగి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అది సాధారణ ఇల్లులా కాకుండా బయట నుండే ఒక 5 స్టార్ హోటల్లా కనిపిస్తుంది. ముందు పెద్ద స్విమ్మింగ్ పూల్, చుట్టుపక్కల ఎన్నో అందమైన పూల మొక్కలు, లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టుగా డిజైన్ చేసిన గదులు, ఇలా ఏదో స్వర్గంలో ఉన్నట్టుగా అనిపించింది సంగీతకు. వావ్ గౌతమ్, ఎవరిది ఇల్లు, చాలా బాగుంది అంది సంగీత చుట్టూ మురిపంగా చూస్తూ. ఇది మందే, కానీ ఇల్లు కాదు, గెస్ట్ హౌస్. బిజినెస్ పని మీద ఎప్పుడైనా ఫారెన్ క్లయింట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఆదిత్య ఏర్పాట్లు చేయిస్తాడు. అందువల్ల మేమిక్కడికి రావడం చాలా అరుదు. నాకు తెలిసి ఆదిత్య పెళ్ళయ్యాక మళ్ళీ ఇక్కడికి రావడం ఇప్పుడే అన్నాడు గౌతమ్ సోఫాలో కూర్చుని. ఏసీ కాస్త ఎక్కువగా ఉండడంతో సంగీతకి చలిగా అనిపించి వణుకుతూనే గౌతమ్ పక్కన కూర్చుంది. బంగారం అని పిలిచాడు గౌతమ్ ప్రేమగా.
అంటూ తన వైపు చూసింది సంగీత. ఇంట్లో మీ వదిన వల్ల ఆగిపోయిన పని ఇప్పుడు కంటిన్యూ చేద్దామా అని అడిగాడు గౌతమ్ కొంటెగా. నేను వద్దంటే మాత్రం ఆగిపోతావా? దానికోసమే కదా ఇక్కడి వరకు తీసుకొచ్చావు అంటూ సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయింది సంగీత. గౌతమ్ నవ్వుకుంటూ వెనకాలే వెళ్ళి సంగీతని వెనక నుంచి హత్తుకున్నాడు. చల్లని చలిలో వెచ్చటి గౌతమ్ చేతి స్పర్శ నడుముని తాకేసరికి సంగీత ఒళ్ళు జల్లుమంది. సంగీత, ఈ రోజు నుంచి నువ్వు నా సొంతం. ఈ ఫీలింగే నా మనసుని ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది. ఇంకో 6 గంటలు మన మధ్య మూడో మనిషి లేని ఈ మినీ స్వర్గంలో జంటగా విహరిద్దాం అంటూ తాను తీసుకొచ్చిన ఒక ప్యాకెట్ని సంగీత చేతికిచ్చాడు. ఏంటి గౌతమ్ ఇది అని అడిగింది సంగీత అర్థం కాక. ఇందులో శారీ అలాగే కొన్ని వస్తువులు ఉన్నాయి, స్నానం చేసి ఇవన్నీ పెట్టుకొనిరా అన్నాడు గౌతమ్ ఆశగా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు గౌతమ్ అని అడిగింది సంగీత ఇబ్బందిగా. ప్లీజ్ బంగారం, నా కోసం కాదనుకు, ఎంతో ఆశగా కొనుక్కొచ్చాను, డిసప్పాయింట్ చెయ్యకు అంటూ రిక్వెస్ట్ చేశాడు గౌతమ్. తనంత ప్రేమగా అడుగుతుంటే బెట్టు చేయడం సంగీతకు కూడా ఇష్టం లేదు. తనపై మనసులో ఎంత ఆశ పెట్టుకుంటే అంతలా అడుగుతాడు అనుకుని సంతోషంగానే రెడీ అవడానికి వెళ్ళిపోయింది. గౌతమ్ తన ప్రియురాలి కోసం గదిలోనే కూర్చొని వెయిట్ చేశాడు. ఓ 10 నిమిషాల తర్వాత గౌతమ్ చెప్పినట్టుగా రెడీ అయ్యి పింక్ శారీలో లూజ్గా హెయిర్ వదిలేసి సిగ్గుపడుతూ వచ్చింది సంగీత. ఒక్క క్షణం గౌతమ్ తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. ఆమె కట్టిన పింక్ కలర్ చీర ఒంటి రంగుతో కలిసిపోయి ఆ బంగారు మేనికి ఇంకా మెరుపు తీసుకొచ్చింది. పాల మేగల్లాంటి బుగ్గలు, చూడగానే కొరుక్కు తినాలనిపించే ఎర్రటి పెదాలు, శంఖం లాంటి మెడ, ఆ తెల్లని మెడలో మెరుస్తున్న బంగారు గొలుసు, ఆ పసిమిఛాయ చేతులకి గలగలా శబ్దం చేస్తున్న మట్టి గాజులు, పిడికిట్లో కూడా ఇమిడిపోయేలా ఉన్న సన్నటి గోదావరి పాయలాంటి నడుము, భువిలో స్వర్గానికి దారిదే అన్నట్టు మెరుస్తూ కనిపిస్తున్న నాభిభాగం, ఎర్రటి పారాణి పూసుకున్న తెల్లటి పాదాలపై అందమైన అలంకరణలా కనిపిస్తున్న కాళ్ల పట్టీలు. ఆహా, ఏమి అందం రే గౌతమ్, ఇంతందం నువ్వు పెద్దగా కష్టపడకుండానే నీ సొంతం కాబోతుంది, నువ్వెంత లక్కీరా అని తన అదృష్టానికి తనే మురిసిపోయాడు గౌతమ్. ఎంతసేపటికి ఏమీ మాట్లాడకుండా తన వైపే చురకత్తుల్లాంటి చూపులతో చూస్తున్న గౌతమ్ని సంగీత తట్టడంతో స్పృహలోకొచ్చాడు.
నువ్వు చెప్పావని రెడీ అయ్యి వస్తే ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది సంగీత సిగ్గుపడుతూ. గౌతమ్ మృదువుగా సంగీత చెయ్యి పట్టుకుని బెడ్డుపై కూర్చోబెట్టాడు. నిన్నిలా కళ్ళారా చూసుకోవాలని మన మొదటి పరిచయం జరిగిన క్షణం నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా అంటూ ప్రేమగా ముంగురులు సవరించాడు గౌతమ్. తనపై గౌతమ్కి ఉన్న అంతులేని ప్రేమ అలా అతని మాటల్లో చూపుల్లో కనిపిస్తుంటే కన్ను ఆర్పకుండా చూసింది సంగీత. గౌతమ్ ఇంకాస్త ముందుకొచ్చి సంగీత నుదుటిపై ముద్దు పెట్టాడు. ఆమె మత్తుగా కళ్ళు మూసుకుంది. మెల్లగా కిందికొచ్చి సిగ్గుతో ఎర్రగా పండిన బుగ్గలపై ముద్దు పెట్టాడు. ఈసారి కంగారుతో చీర కొంగు నలుపుకోసాగింది సంగీత. నున్నటి మెడపై నీటి బిందువు మెరుస్తూ కనిపించడంతో ప్రేమగా దాన్ని నాలుకతో తాకి చిన్నగా పంటిగాటు పెట్టాడు. అంతే, ఒక్కసారిగా నరాలన్నీ జివ్వుమన్నట్టు అనిపించి సంగీత తట్టుకోలేని మైకంలో గౌతమ్ని గట్టిగా హత్తుకుంది. ఆమెలా హక్ చేసుకోవడంతో సంతోషంగా బుగ్గపై కూడా కొరికాడు గౌతమ్. బా, అలా కొరికి చంపకు గౌతమ్, తట్టుకోలేకపోతున్నాను అంటూ మత్తుగా చెప్పింది సంగీత. అబ్బా, నేను కొరక్కూడదు కానీ నువ్వు మాత్రం అందంతో ప్రాణాలు తీసేయొచ్చా అన్నాడు గౌతమ్ కొంటెగా. ఛీ పో గౌతమ్ అంటూ లేచి పారిపోబోయింది సంగీత. కానీ ఆ విషయం ముందుగానే ఊహించి తెలివిగా చెయ్యి పట్టుకొని ఆపేసి విసురుగా వెనక్కి లాగాడు గౌతమ్. దాంతో సరాసరి గౌతమ్ ఒళ్ళో చేరిపోయింది సంగీత. నాకు కావలసినవన్నీ తీసుకున్నాకే వదులుతాను అంటూ ప్రేమగా ప్రియురాలి పెదాలు అందుకున్నాడు గౌతమ్. సంగీత కూడా అతని ప్రేమకి సహకరిస్తూ కళ్ళు మూసుకుంది. సాయంత్రం 6 గంటలు. ఆదిత్య కార్ పార్క్ చేసి ఇంట్లోకొచ్చాడు. కిచెన్లో వంట చేసుకుంటున్న సత్య దగ్గరికి వెళ్ళి సత్య అని ప్రేమగా పిలిచాడు. ఆదిత్య పిలుపుతో వెనక్కి తిరిగి చూసిన సత్య అతని చేతిలో ఉన్న ప్యాకెట్ చూస్తూ ఏంటది అని అడిగింది అనుమానంగా. నీకోసమే స్వీట్సు, మల్లెపూలు, ఇంకా గోల్డ్ చైన్ కూడా తీసుకొచ్చాను అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. అంటే ఏంటి ఆదిత్య నీ ఉద్దేశం? ఎలాగో నెల రోజుల్లో నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి ఉన్నన్ని రోజులు కాస్ట్లీ బహుమతులిచ్చి నన్ను సాటిస్ఫై చేసేద్దాం అనుకుంటున్నావా అని అడిగింది సత్య సూటిగా చూస్తూ. అయ్యో, నా ఉద్దేశం అది కాదు సత్య, ఏదో నువ్వు బాధపడుతున్నావు కదా, కొంచెం హ్యాపీ చేద్దామని తీసుకొచ్చాను అంతే అన్నాడు ఆదిత్య కంగారుగా. చూడాదిత్య, నువ్వు అన్నట్టు నిజంగా నా హ్యాపీనెస్ నీకు కనిపించాలంటే ఇలా బహుమతులు కాదు, నీ ప్రేమ నువ్వు. ఆ ప్రేమ లైఫ్ లాంగ్ నాకు ఇస్తే చాలు. ఇలాంటివేవీ ఇవ్వకపోయినా నేను సంతోషంగానే ఉంటాను. మరి ఆ ప్రేమను నువ్వు ఇవ్వగలవా అని అడిగింది సత్య కోపంగా చూస్తూ.
ఆదిత్య ఏం చెప్పాలో తెలియక తలదించుకున్నాడు. ఇవ్వలేవు కదా, ఇంకెందుకు ఈ వస్తువులన్నీ, తీసుకెళ్ళిపో అంటూ విసురుగా బయటికి వెళ్ళిపోయింది సత్య. బాధగా తన రూమ్కి వెళ్ళిపోదామనుకున్న ఆదిత్య కన్నయ్య అన్న రాధ పిలుపుతో ఆగిపోయాడు. తను పిలిచాక కూడా వెళ్ళకపోతే బాధపడుతుందేమో అనుకుని అయిష్టంగానే రాధ రూమ్కి వెళ్ళాడు ఆదిత్య. అప్పుడే లోపలికి వస్తున్న గౌతమ్ అది చూసి అనుమానంగా కిటికీ దగ్గర నుంచి లోపలికి చూశాడు. ఏంటి అలా చూడకుండా వెళ్ళిపోతున్నావు, ఇంతకీ ఈ ప్యాకెట్లో ఏముంది అంటూ చొరవగా లాక్కుంది రాధ. ఆదిత్య కంగారుగా వెనక్కి లాక్కుందాం అనుకునే లోపే ఆమె ఓపెన్ చేసి చూసేసింది. వావ్, స్వీట్ బాక్సు, మల్లెపూలు అండ్ నెక్లెస్, ఎవరి కోసం తీసుకొచ్చావు ఇవన్నీ అంటూ ఉత్సాహంగా అడిగింది రాధ. ఏం చెప్తే ఏమనుకుంటుందో అని భయపడుతూ అవన్నీ నీకోసమే తీసుకొచ్చాను అని కంగారుగా అబద్ధం చెప్పేశాడు ఆదిత్య. అవునా, మరి నేను ఇక్కడుంటే నువ్వు పైకి వెళ్ళిపోతున్నావెందుకు అని అడిగింది రాధ అనుమానంగా. అంటే అందరూ పడుకున్నాక నీ గదికొచ్చి ప్రేమగా నీకు ఇద్దామని ఆగిపోయాను అంతే అన్నాడు ఆదిత్య. నిజంగా నా కన్నయ్య, నేనంటే నీకెంత ప్రేమో అంటూ సంతోషంగా హత్తుకుంది రాధ. అప్పటి వరకు కిటికీలో నుంచి మొత్తం గమనించిన గౌతమ్కి విషయం అర్థమై చాలా కోపం వచ్చింది. అంటే మామయ్య భయపడిందే నిజమన్నమాట. తిరిగొచ్చిన రాధకి న్యాయం చేయడానికి ఆదిత్య సత్యకి అన్యాయం చేయాలని చూస్తున్నాడు. అందుకే కావాలని తనని నెగ్లెక్ట్ చేస్తూ రాధకి దగ్గరవుతున్నాడు. బహుశా సత్య కూడా బాధగా ఉండడానికి ఇదే కారణం అయి ఉండొచ్చు. ఏదేమైనా ఆదిత్య చేస్తుంది చాలా తప్పు. ఇన్నాళ్ళు సత్య మనసులో లేని ప్రేమని పుట్టించి ఇప్పుడు తన పాత ప్రియురాలు వచ్చిందని తనని వదిలేయాలనుకోవడం తప్పు మాత్రమే కాదు, పాపం కూడా అనుకుని కోపంగా తన రూమ్కి వెళ్ళి సతీష్కి ఫోన్ చేశాడు గౌతమ్. చెప్పరా బావా, ఏంటి విషయం అని అడిగాడు సతీష్. బావా, ఆదిత్య విషయంలో మనం అనుమానించిందే కరెక్ట్. వాడు రాధని ఊరికే ఇంట్లోకి తీసుకురాలేదు. సత్యని వదిలేసి తన స్థానం రాధకివ్వడానికే పక్కా ప్లాన్తో ఇంట్లోకి తీసుకొచ్చాడు అన్నాడు గౌతమ్ కోపంగా. వాట్, ఈ విషయం నీకెలా తెలుసు అని అడిగాడు సతీష్ షాక్ అవుతూ. వాడు గదిలో రాధని ప్రేమగా కౌగిలించుకోవడం నా కళ్ళారా చూశాను. అంతేకాదు, పెళ్ళైన తర్వాత భార్య అయిన సత్యకి కనీసం చీర కూడా కొనిపెట్టని వాడు ఈరోజు ఏకంగా ఆ రాధ కోసం మల్లెపూలు, స్వీట్లతో పాటు కాస్ట్లీ గోల్డ్ చైన్ కూడా తీసుకొచ్చాడు అన్నాడు గౌతమ్ కోపంగా. నాకు తెలుసురా, ఎప్పుడైతే రాధ తిరిగొచ్చిందని వాడు నాతో చెప్పాడో అప్పుడే ఇలాంటిదేదో ఉంటుందని ఊహించాను అన్నాడు సతీష్ కోపంగా. ఇప్పుడేం చేద్దాం బావా?
ఈ విషయం బయటికి తెలియనివ్వకు. ముఖ్యంగా మావయ్యకి తెలిస్తే అసలు తట్టుకోలేడు అన్నాడు గౌతమ్ భయంగా. లేదురా, ఈ విషయం నువ్వు ఇంకెవరికీ చెప్పకు. వాడి సంగతి, నా మరదలు స్థానం కొట్టేయాలనుకున్న రాధ సంగతి నేను చూసుకుంటాను. ఎలాంటి హడావిడి లేకుండా, కర్ర విరక్కుండా పాముని ఎలా చంపాలో నాకు బాగా తెలుసు. మనం జీవితంలో సంతోషంగా ఉన్నామనుకున్న ప్రతిసారి ఆ రాధేరా మన హ్యాపీనెస్ స్పాయిల్ చేస్తుంది. ఈసారి దాన్ని ఆదిత్య లైఫ్లో నుంచి దూరం చేయడమే కాదు, మళ్ళీ జీవితంలో మన వైపు చూడకుండా పర్మనెంట్గా ఎక్కడికి పంపాలో అక్కడికి పంపించేస్తాను అంటూ కోపంగా ఫోన్ పెట్టేశాడు సతీష్. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని 32వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 33వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.